హాయ్ అండి అందరికీ. ఇవాళ మా ఇంట్లో ఒక మంచి చేపల పులుసు టేస్టీగా చేశానండి. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారని చూపించానండి. చేపల పులుసు మరీ ఎక్కువ పులుసు లేకుండా అలాగే మరీ తక్కువ కాకుండా సూపర్గా టేస్టీగా చేశానండి. బాగా వచ్చింది. వీడియో కోసం మీరు కూడా చూసేయండి. దీనికోసం ముందుగా నేను రూప్చంద్ ఫిష్ అంటారంటండి. ఇవి ఫిష్ నేను ఎప్పుడూ వండలేదు, ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్నప్పటికీ ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేశాను. ఈ ఫిష్ గురించి మీకు తెలిసిన విషయాలు కూడా ప్లీజ్ నాకు షేర్ చేయండి. ఇంకా దీని గురించి ఎక్కువగా తెలుసుకోవాలనుకుంటున్నాను. అలాగే ఈ రూప్చంద్ ఫిష్ కోసం ముందుగా నేనైతే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టానండి. ఇది మొత్తం కట్ చేసి క్లీన్ చేశాక 800 గ్రాముల ఫిష్ అయిందండి. దీని తలకాయ చాలా చిన్నగా ఉందండి. అలాగే ముక్కలు అయితే మామూలుగా ఒక ఫ్యాటీగా ఉన్నాయండి. ఎస్పెషల్లీ పొట్ట ముక్కలు, అలాగే మామూలు ముక్కలు కూడా ఫ్యాట్ ఎక్కువ ఉంది. వండితే కూడా చాలా టేస్టీగా, మన తల ఎట్లా ఉంటుంది తినబుద్ధి అవుతుంది, అట్లా తినబుద్ధి అయిందండి. ముందుగా ముక్కలన్నీ క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే ఒక చిన్న స్పూను ఉప్పు అండి. ఎందుకంటే మనం వండేలోగా ఒక్కోసారి మెత్తపడుతూ ఉంటే అలా పడకుండా ఉండటం కోసం ఒకసారి కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ చేప 850 గ్రాములు కదండి. దీనికి 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. మనం కూర ఏదైతే వండుకుంటామో ఆ గిన్నెలో చేప ముక్కలు వేసేసి అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసేసుకోండి. ఈ చేపల పులుసు నేను చాలా పాతకాలం పద్ధతిలో చేస్తున్నానండి. ఎలా చేసినా కూడా టేస్టీగా ఉంటుంది. మేము మా సైడ్ అయితే ఇట్లానే చేస్తూ ఉంటాము. అందుకోసమే మీకు కూడా అట్లాగే చేపించాను. నేను ఏదైతే చేస్తానో మీకు కూడా అదే చూపించానండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. అదైతేనే చేపల పులుసుకి టేస్టీగా ఉంటుంది. అలాగే కారం వేసుకోండి. కారం కొంచెం ఎక్కువే పడుతుందండి చేపల పులుసుకి. ఎస్పెషల్లీ కారము నూనె రెండు కూడా ఎక్కువగా ఉంటేనే టేస్టీగా ఉంటుందండి చేపల పులుసు. నూనె ఎట్లా వేసుకోవాలి అంటే, నేను ఇక్కడ మీకు ఇప్పుడు ఇందాక వేసింది మామూలు వేరుశనగ నూనె అండి. ఏమేమి నూనెలు బాగుంటాయి అంటే శనగ నూనె, అలాగే ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్, ఇంకా కొబ్బరి నూనె అండి. మీకు నచ్చినది ఏదైనా వేసుకోండి. నేనైతే 2 గరిటెలు వేరుశనగ నూనె వేసానండి. అలాగే ఇక్కడ చూపిస్తున్నాను కదా, దీంతో ఒక గరిటె కొబ్బరి నూనె వేసాను. కొబ్బరి నూనె వేసుకుని వండుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది చేపల పులుసు. నచ్చితే ఒకసారి ట్రై చేయండి. 2 గరిటెలు మామూలు నూనె వేసాను కదండి. మీకు నచ్చిన ఏ నూనె అయినా వేసుకోండి. వేరుశనగ నూనె అయితే మాత్రం తప్పకుండా కాచి చల్లార్చి వేసుకోండి, అప్పుడైతేనే బాగుంటుంది, లేదంటే వాసన వస్తుంది. కొబ్బరి నూనెకి మాత్రం ఏమీ అవసరం లేదండి. ఒరిజినల్ నూనె అయితే మాత్రం పట్టించిందే వేయండి, మామూలు పారాషూట్ లాంటివి వేయకూడదు. మీకు అందరికీ తెలిసిందే, ఏదో చెప్పాలనిపించి చెప్పాను. ఈ నూనెలు, ఉప్పు, కారం అన్నీ కూడా బాగా మిక్స్ చేసి జస్ట్ ఒక 5 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టండి. ఆ ఉల్లిపాయ ఫ్లేవరు మీకు చేపల నుంచి వచ్చే నూనెని అలాగే నీచు వాసనని కట్ చేస్తుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒక 5 నిమిషాలు నానబెట్టేసాక స్టవ్ మీద పెట్టుకుని జస్ట్ సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాలు అలా ఉడుకు రానివ్వండి. ఉడుకు కూడా అవసరం లేదు, జస్ట్ కొంచెం ఒక వేడి తగులుతుంది అనగా మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం ఏదైతే ఉందో దానిని యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ చింతపండు రసం ఎట్లా వేయాలి అంటే చింతపండు నీళ్ళు మాత్రమే వేసుకోవాలండి. ఈ గిన్నెలోనే మనం ఎన్నిసార్లు అయినా కానీ కొంచెం ఎక్కువ వాటర్ పోసుకుని చేప ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలండి. లేదంటే ఉప్పు కారం పులుపు ఒక్కొక్కసారి పట్టవండి. దానికోసం ఇక్కడ 1కి 2 సార్లు అయినా కూడా ఈ చింతపండు గిన్నెలోనే నీళ్లు పోసుకుని వేసుకోండి. నీచు వాసన కట్ అవుతుంది. చేపల్లో మామూలు చేపలకైనా ఏ చేపకైనా ఇదే టెక్నిక్ అండి. కొన్ని సముద్రపు చేపలు ఉంటాయండి, వాటిల్లో కొన్ని రకాలు ఉంటాయి. అపోలో ఫిష్లని ఇంకా అలాగే పండుగప్పని ఇట్లాంటి కొన్ని చేపలు ఉంటాయండి. అవి మాత్రం ఎక్కువసేపు ఉడకకూడదు. ఎక్కువసేపు ఉడికితే మీకు అవి పేస్ట్ లాగా ముక్కలు ముక్కలుగా విరిగిపోతాయండి. దానికోసం చెప్పాను. ఇప్పుడు మనం దీనిలో హై ఫ్లేమ్లో పెట్టి ఒక్క 10 నిమిషాలు ఉడికించండి. బాగా ఉడకపడుతుంది అనుకున్నప్పుడు ఒక చిన్న సైజ్ టమాటో అండి కట్ చేసి 4 ముక్కలుగా వేసుకోండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసినా పర్వాలేదు, టమాటా ఫ్లేవర్ నచ్చే వాళ్ళు వేసుకోండి, బాగుంటుంది. ఒకసారి ఇలా ముక్కలన్నీ మునిగేటట్టుగా ఒకసారి గరిటెతో కొంచెం మధ్యలో అట్లా అనండి, ముక్కకు తగలకుండా. లేదంటే చేత్తో అటు ఇటు తిప్పేసుకున్నా కూడా పర్వాలేదు. ఆ తర్వాత మసాలాలు చూపిస్తున్నానండి ఇక్కడ నేను. పెద్ద స్పూను ధనియాలు, 1.5 స్పూను గసగసాలు, 1 ఇంచు వరకు ఎండు కొబ్బరి లేదా పచ్చి కొబ్బరి, 2 ఇంచులు అల్లం ముక్క, అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 చిటికెల మెంతులు అన్నీ కలిపి పేస్ట్ చేసేసుకున్నానండి. ఇది మనకి చేపల పులుసు మరుగుతూ ఉంది కదండి, మరుగుతున్న దాంట్లో పచ్చి పేస్టే వేసుకోండి. దీనిని వేయించాల్సిన అవసరం కానీ ఏమీ ఉండదండి. ఈ పచ్చివి మసాలాలు ఎలా ఉంటాయో టేస్ట్ అని భయం ఏం అవసరం లేదండి. ఇవి బాగా 15 నిమిషాలు స్లో ఫ్లేమ్లో ఉడకాలండి. ఇవన్నీ మనకి స్లో ఫ్లేమ్లో ఉడకటం వల్ల చాలా టేస్ట్గా అలాగే ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. వీటన్నిటిని కలిపేసి ఒకసారి బాగా అడ్జస్ట్ చేసుకుని ఒక 10 నుంచి 15 నిమిషాలు, ఖచ్చితంగా 15 నిమిషాలు అయితే సిమ్ టు మీడియం, సిమ్ మీద కొంచెం ఎక్కువ మంటలో ఒక 15 నిమిషాలు ఉడికించండి. మంచి ఫ్లేవర్ వస్తుంది, నూనె దగ్గరికి వస్తుంది కదండి మనకి. అప్పుడు చేపల పులుసు మనకి రెడీ అవుతుందండి. ఇలా కొంచెం పులుసు ఎక్కువగా ఉన్నప్పుడే మనకి ఒక హాఫ్ నుంచి పావు స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకోండి. గరం మసాలా ఘాటును బట్టి వేసుకోండి. ప్యాకెట్ మసాలా అయితే కొంచెం ఎక్కువ వేసుకోండి, మామూలు మసాలా మన ఇంట్లోదైతే కొంచెం తక్కువ వేసుకోండి, ఘాటుగా ఉంటుంది కాబట్టి. వీటన్నిటిని బాగా కలిపేసి ఒకసారి మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు మళ్ళీ స్లో ఫ్లేమ్లో ఉడికించండి బాగా. ఇలా బాగా ఉడికిపోయి కొంచెం దగ్గరుండి మనకి పులుసు ఎక్కువగా ఉంటే బాగోదండి, అలాగే మరీ దగ్గరికి ఎగిరిపోయినా కూడా టేస్ట్ ఉండదు. పులుసు ఒకసారి మీరు గరిటెతో చెక్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసి దించేసుకోండి. అంతే, చేపల పులుసు రెడీ అయిపోతుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.